Welcome to Anu Jewellers. Anu Jewellers అనేవి టూ బ్రాంచెస్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి A S Rao నగర్, ఇంకోటి వచ్చేసి Malkajgiri. సో ఇప్పుడు మనం ఉండే బ్రాంచ్ వచ్చేసి A S Rao నగర్ బ్రాంచ్లో ఉన్నాము. సో ఇప్పుడు మనం బ్యూటిఫుల్ అయిన లైట్ వెయిట్ jhumkasని కూడా చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తుంది jhumkas. సో ఇక్కడ jhumkas పైన మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. సో కింద jhumka పైన మనకి టూ సైడ్స్ కూడా పీకాక్ డిజైన్ వచ్చింది అండ్ మధ్యలో మనకి emerald స్టోన్ వచ్చింది. సో ఇక్కడ jhumkasకి కింద మనకి మొత్తం రూబీ బీడ్స్ అండ్ మోతీస్ హ్యాంగ్ హ్యాంగ్ అయి ఉన్నాయి. సో బ్యూటిఫుల్ jhumkas గ్రాస్ వెయిట్ వచ్చేసి twenty five grams, net gold weight వచ్చేసి ట్వంటీ త్రీ గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న jhumkas వచ్చేసి నక్షి డిజైన్తో ఉంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ పైన మనకి లక్ష్మీమాత డిజైన్ వచ్చింది అండ్ కింద jhumkas పైన మొత్తం ఓవరాల్గా పీకాక్ డిజైన్స్ చూడొచ్చు. సో ఇక్కడ బ్యూటిఫుల్గా పీకాక్ మధ్యలో ఎమరాల్డ్ స్టోన్స్ ఇంకా రూబీ స్టోన్స్ చూడొచ్చు. సో చక్కగా ఈ హ్యాంగింగ్స్ కింద ఈ jhumkis jhumkas కింద మనకి మొత్తం ఎమరాల్డ్ బీడ్స్ ఇంకా మో మోతీ బీడ్స్ హ్యాంగ్ అయి ఉన్నాయి. సో ఈ jhumka మధ్యలో ఒక పెద్ద ruby bead ruby bead hang అయి ఉంది. So beautiful jhumka gross weight వచ్చేసి థర్టీ సిక్స్ గ్రామ్స్ ఉంటుంది అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉంటుంది. సో దీన్ని ఒకసారి నేను కూడా పెట్టుకొని చూస్తాను, సో మీరు మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి చాంద్బాలి డిజైన్ అనమాట. సో ఇక్కడ మనకి మొత్తం నక్షి డిజైన్ వచ్చింది. ఇక్కడ పైన చూడొచ్చు మనకి మొత్తం సీసెట్ సీసెట్ వర్క్ వచ్చింది. మధ్యలో వచ్చేసి మనకి రూబీ స్టోన్ వచ్చింది. సో కింద వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఐడిల్ వచ్చింది. సో దీని వెనక మనకి emerald స్టోన్స్ చూడొచ్చు, emerald పర్ల్స్ చూడొచ్చు. సో ఈ లక్ష్మీదేవి ఫోర్ సైడ్స్ కూడా మనకి సీసెట్ వర్క్ చూడొచ్చు, మంచి ఫినిషింగ్తో వచ్చింది. సో కింద ఏమో మనకి సౌత్ సీ పర్ల్స్ ఇంకా golden balls, ruby ruby beads, emerald beads మొత్తం కలిపి హ్యాంగింగ్స్ బ్యూటిఫుల్గా హ్యాంగింగ్స్ చేసి ఉన్నాయి. సో దీని వెయిట్ వచ్చే దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉంటుంది. నెట్ gold వెయిట్ వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంటుంది. సో ఇక్కడ మీకు చాంద్బాలీలోనే ఇంకో వెరైటీ వెరైటీ చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి పైన మధ్యలో మనకి రూబీ స్టోన్ వచ్చింది, కింద వచ్చేసి సీసెట్ స్టోన్ వచ్చింది అండ్ కింద మధ్యలో వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఐడిల్ వచ్చింది. సో ఇక్కడ సైడ్స్కి లక్ష్మీదేవి పైన వచ్చేసి మనకి emerald స్టోన్ వచ్చింది అండ్ దీని చాంద్బాలికి కింద మనకి హ్యాంగింగ్స్ వచ్చేసి రూబీ బీడ్స్ వచ్చాయి, సౌత్ జోన్ పర్ల్స్ వచ్చాయి, గోల్డెన్ బాల్ వచ్చింది. సో ఈ సో ఇవన్నీ కలిపి డిజైన్ చేశారు కాబట్టి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో దీన్ని కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం చూస్తుంది చాంద్బాలీలో యాంటిక్ ఫినిషింగ్ టాప్స్ అన్నమాట. సో ఇక్కడ మనం చూడొచ్చు, పైన వచ్చేసి మనకి పీకా పీకాక్ డిజైన్తో వచ్చింది, మధ్యలో వచ్చేసి రూబీ స్టోన్ వచ్చింది పీకాక్ డిజైన్ మధ్యలో. అండ్ కింద మధ్యలో వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఐడల్ చూడొచ్చు. అండ్ లక్ష్మీదేవి చుట్టూరా కూడా మనకి మోతీస్ అండ్ emerald స్టోన్ చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి కింద మోతీ మోతీ హ్యాంగింగ్స్, మధ్యలో ఏమో emerald bead emerald bead hang అయి ఉంది. సో ఈ బ్యూటిఫుల్ టాప్స్ గ్రాస్ వెయిట్ వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. నెట్ వెయిట్ గ్రామ్ వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి చాంద్బాలిలో యాంటిక్ ఫినిషింగ్ డిజైన్ అనమాట. సో ఇక్కడ మనకు పైన వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి, లీఫ్ డిజైన్స్ వచ్చాయి. సో మధ్యలో వచ్చేసి మనకి రూబీ స్టోన్ చూడొచ్చు. అండ్ ఇక్కడ మధ్యలో ఇక్కడ మనకి మోతీ హ్యాంగింగ్ కూడా వచ్చింది. అండ్ కింద లాస్ట్కి ఫైనల్గా మనకి emerald బీడ్స్ హ్యాంగింగ్స్ చూడొచ్చు కింద. సో ఈ బ్యూటిఫుల్ టాప్స్ గ్రాస్ వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్ ఉంటుంది. అండ్ నెట్ gold వెయిట్ వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు వరకు చూపించిన జ్యువెలరీ కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేస్తే దాని గురించి మరికొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో మా స్టాఫ్ మెంబర్స్ మీకు టచ్లోకి వస్తారు. So thank you.